Welcome back to our channel Srilaxmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే మొత్తం ఎండు చేపలకి సంబంధించినవండి. రకరకాల ఎండు చేపలు చూసారు ఎన్ని రకాలు ఉన్నాయి, నాకు కూడా కొన్ని పేర్లు తెలియదు అసలు. అవి చూస్తుంటేనే నాకు ఇన్ని ఉంటాయా అని అనిపించింది. అక్కడ నేను రావులపాలెం నుంచి తణుకొచ్చే దారిలో రోడ్ సైడ్ ఉన్నాయండి. వెనకాల వరి పొలాలు, ముందు వచ్చేసి ఎండు చేపలు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. తాళ్ళకు కట్టేసి ఏలాడదీశారు. అంటే రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి బాగా కనిపిస్తాయి అనమాట. ఇలా అక్కడ పెట్టుంటే మనం ఆగి చూడాల్సి వస్తుంది. అదే ఇలా కట్టి ఉన్నాయనుకోండి, మనం వస్తుంటేనే కనిపిస్తాయి దూరం నుంచే. వీటిని చూసైనా ఆగి చూడాలండి. అంటే ఎన్ని రకాలు ఉన్నాయో అసలు చెప్పడానికి లేనన్ని రకాలు ఉన్నాయి. ఒక్క దాంట్లోనే రెండు మూడు క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి నేను చూపించేది ఇది ఏ చేప కూడా నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడేమో రొయ్యి పొట్టు ఉంది. ఇక్కడ చిన్న చిన్నగా చేపల్లాగా ఉన్నాయి. ఇవి నాకు తెలిసి సాంబార్లో సైడ్కి వేయించుకునేవేమో నాకు తెలిసి. మీకే మీకు తెలిస్తే మటుకి కామెంట్ చేయండి. ఇవి నెత్తళ్ళు అనమాట. నెత్తళ్ళలోని రకాలు మళ్ళీ. ఈ రొయ్యి పొట్టుతోని కారపొడి చేసుకుంటారంట, చాలా బాగుంటుందని విన్నాను కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇవి వచ్చేసి ఎండు నెత్తళ్ళు. టూ టైప్స్ ఉన్నాయి చూసారా. పక్కన ఏమో సన్నగా ఉన్నాయి, ఇవి కొంచెం లావుగా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవి కూడా నెత్తళ్ళే. ఎండు రొయ్యలు తెల్లయి. దూరం నుంచి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇన్ని రకాలు ఒకటే దగ్గర ఉంటే ఎక్కడికి వెళ్ళే పని లేకుండా కొనేసుకోవచ్చు అనమాట. ఇది చావడాలు, నేను చూపించే చావడాలు. వంకాయ టమాటా వేసి వండుకుంటే చాలా బాగుంటాయి. ఇవి నా ఫేవరెట్ కూడా. అలాగే ఏవైనా వంకాయ ఎండు చేప వేసి వండుకోవాలండి. వంకాయని టమాటో వేసి ఎండు చేప ముక్కలు కానీ రొయ్యలు కానీ వేసి వండుకుంటే చాలా బాగుంటాయి. ఈ ఎండు రొయ్యలు అయితే అన్నిట్లోనే వేసుకోవచ్చు అనమాట. సైడ్కి మాకు కూరగాయలు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు నా నాలుగు ఎండు రొయ్యలు వేసి అడ్డం వేసి వండేస్తారు. ఇవేమో కట్ చేసిన ముక్కలు. ఇవి నెత్తళ్ళు. ఇవేమో ఎర్రగా ఉన్నాయి అనమాట. ఎండు రొయ్యలే ఎర్రగా ఉన్నాయి. ఇదేమో పండుకప్ప అంటండి. ఇది చాలా కాస్ట్ అంట, సిక్స్ హండ్రెడ్కి కేజీ ఏమో చెప్పారు. ముక్కలు పీస్ ముక్కల్లాగా అమ్ముతారంట. ఇవి చూడండి, ఈ చేపని చీరేసి రెండు మధ్యలోకి చీరేసి ఉప్పు పోసి ఎండబెట్టారు. అలాగే ఎండబెట్టడం ఎండుతుంది. మరియు ఇంకొకరికి ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి బాగా కనిపిస్తుంది అనమాట. మధ్యలోకి చీరేసి ఉప్పు పోసి ఎండబె ఎండబెట్టి ఇక్కడ ఇలా అయితే ఏలాడదీశారనమాట. చూడండి అలా కనిపిస్తున్నాయి ఇవి. ఆల్రెడీ ఇక్కడ చాలామంది ఉన్నారు, కొనుక్కుంటున్నారు.
ఇవేనండి నేను తీసుకున్నవి. ఇలా పాములాగా కనబడుతున్నాయి కదా ఇవి. ఇదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు నాలాగా. చాలామందికి చాలా తెలుసు ఉంటాయి. నాకు కొన్ని తెలుసు, వాటి పేర్లు చెప్తాను. నాకు తెలియని వాటిని మీకు తెలిస్తే మీరు పేరు కామెంట్ చేసేయండి. ఇది చూసారా ఎంతలాగుందో చేప. మధ్యలో చీరేసి ఉప్పు అండి, మొత్తం ఉప్పే అసలు. ఈ ఉప్పు ఉండడం వల్లే ఇవి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి, అలాగే ఎండి మంచిగా స్టా ఉంటాయి అన్నమాట ఉప్పు వల్ల. టూ టైప్స్ తిప్పి చూపిస్తున్నాను ఇక్కడ నేను మీకు. అన్నీ ఒకటే దగ్గర ఉన్నాయన్నమాట. మనం అక్కడ ఇక్కడ వెతుక్కునే పని లేకుండా. ఇవి తీసుకున్నానండి నేను ఒక హాఫ్ కేజీ. బాగున్నాయి, ఫ్రెష్గా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే బాగా ఎండి ఎండినవి ఉన్నాయి, పచ్చివి ఉన్నాయి, మన చాయిస్ ఏ తీసుకోవాలనేసి. రొయ్యి పొట్లో అయితే నాలుగైదు రకాలు ఉన్నాయండి రొయ్యి పొట్టులోని. పచ్చి నె ఎండి నెత్తళ్ళలో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. ఇక్కడ లైన్గా ఉన్నాయి చూడండి, నాలుగైదు రకాలు. మనకు సాంబార్కి సైడ్కి వేయించుకోవడానికి కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. పేర్లు చెప్పడానికి రాదు కానీ ఆయన్ని కూడా అడుగు అడిగాను, కాకపోతే ఆయన చెప్పిన పేర్లు కర సరే కరెక్ట్గా నాకు గుర్తులేవు. ఇంకొకటి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెడదామంటే రోడ్డు పక్కన ఉంది కాబట్టి బైక్ సౌండ్స్, హారన్స్ ఇవన్నీ వస్తున్నాయి, చూసే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈయన ఈ షాప్ ఓనర్. చాలామంది మేము వెళ్ళాక మేము వెళ్ళినప్పుడు ఎవరు లేరండి. మేము వెళ్ళాక ఐదు ఆరుగురు వచ్చారు. వీడియో తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. వెనకాల వరి పొలాలు భలే ఉన్నాయి అసలు, రోడ్ సైడ్ చేపలు. కానీ ఇన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి కానీ ఎక్కడ వాసన రాలేదండి. అంటే ఇప్పుడు ఎండు చేపలు మనం తీయగానే వాసన వస్తాయి కదా, అలా రాలేదు. ఎందుకంటే ఇవి ఓపెన్గా ఉన్నాయి కాబట్టి వాసన అనేది రాలేదు. మనం ఒక డబ్బాలో వేసి క్లోజ్ చేసి పెట్టామనుకోండి స్మెల్ వస్తాయి, ఓపెన్ చేయగానే వాసన వస్తాయి ఎండు చేపల వాసన. ఇక్కడ మట్టికి అసలు అన్ని చేపలు అన్ని రకాలు ఉన్నా కూడా ఎక్కడ ఎండు చేపల వాసన అనేది అనిపించలేదు అసలు నాకు అక్కడ. నేను చూస్తున్నాను ఏమేమి ఉన్నాయి అసలు, వాటి పేర్లు ఏంటని అని అడుగుతున్నాను అనమాట. ఇవేంటి ఇవేంటి అని అడుగుతున్నాను. ఇక్కడ చూసారు ఎన్ని ఉన్నాయో, ఒకసారి మీరు చూసేయండి ఎన్ని రకాలు ఉన్నాయో. మీరు ఎవరైనా అటు సైడ్ ఎల్లుంటే తీసుకోండి, ప్రైస్ కూడా రీజనబుల్లే ఉంది. ఇంకోటి ఏంటంటే మనం బయట కొను.